వాళ్ళే సామాన్యులు గారు మహామహులు వాళ్ళు వెళ్ళిపోయారుగా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి వారు శరీరం వదిలేరు వివేకానందుడు వదిలేడు రామకృష్ణ పరమహంస వదిలేరు చంద్రశేఖర భారతి వదిలేరు మహాత్మా గాంధీ వదిలేరు నువ్వు వదలవు మరి వదిలిపెట్టేసే లోపల అనిచ్చమైన శరీరం వదిలిపెట్టే లోపల ఇందులోకి వచ్చిన జీవుణ్ణి పాని చేసేసుకుంటే ఎవరు ధరిస్తారు తర్వాత నువ్వు నేర్పిందేగా తర్వాత గోదానం చేయమంటే వాడు చేస్తాడు ఆ పదకొండు రూపాయలు దానం చేస్తాడు కాబట్టి ఇక్కడ ఉండగా అనిత్యమైన దానిని స్మరించడం అలవాటైతే నిత్యమైన దాని కోసం తాను దానం చేయడం అలవాటు అరే ఇక్కడ ఉండగా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలి అది అవకాశం ఇది నేను ఎవరికో పెట్టట్లేదు నా జీవుడికి పెట్టుకుంటున్నా రే నీ పుణ్యం ఇది రే పొద్దున్న పుణ్యమై అనుగ్రహిస్తుంది ఇంకో శరీరంలో ఉండగా నన్ను కాపాడుతుంది కాబట్టి నేను ఇది చెయ్యాలి ఈ శరీరంతో దాచింది ఇక్కడ ఉండిపోతుంది అక్కడికి పనికిరాదు ఇది అన్న భావన వస్తుంది కురుపుణ్యమహోరాత్రం స్మరణిత్యమనిత్యత నిత్యానిత్యములను గురించి ఆలోచింపచేస్తుంది కామము క్రోధము లోభము లోభము అంటే స్వార్థం ఎందుకైనా పనికి వస్తుంది ఎవ్వరికీ ఏమి ఇవ్వడం ఎనండి దీనికి మీరు ఓ పది రూపాయలు ఇవ్వాలి అంటే ఎందుకు మనసులో ఉంటే చాలదా మరి మీ అబ్బాయికి మామిడి పళ్ళు పంపించడం ఎందుకు మనసులో ఉంటే చాలదా మరి మీ అబ్బాయి తినాలని మావిడి పళ్ళు పంపించావు మనసులో ప్రేమ ఉంది కాబట్టి మావిడి పళ్ళు పంపించావు భగవంతుడి విషయంలో మనసులో ఉంటే చాలదా అంటే మెట్ట వేధాంతం అంటారు అది లోభము అన్నీ ఉండిపోతాయి అనుకుంటూ ఉంటాడు ఇవన్నీ నేను కూడబెట్టుకొని ఇవన్నీ నావి అన్న భావనతో తృప్తిని పొంది ఉండిపోవాలనుకుంటాడు ఈ లోభము విరగడం అంత తేలిక విషయం కాదు దాని అసాధ్యం కొలాలి కానీ అంటుకోవాలి కానీ అంటే ఒక్కసారి అది కానీ ఒక రూపాయితో అంటుకుంటే ఇంకా అది వదలదు అదో అది ఎంత గొప్పగా ఉంటుంది అంటే ఎలకల్ని పట్టుకోవడానికి ఈ మధ్యకాలంలో కొత్తగాను గంప్యాడ్స్ అని వస్తున్నాయి జిగురుతో కూడుకున్నటువంటి దాని మీద ఓ ఏదో ఓ వడో ఓ పకోడియో పెట్టారనుకోండి ఎలక దాని మీదకి ఎక్కుతుంది అంటే స్థిరోభవ వరదోభవ ఏ కదలదు కాళ్ళు దానికి అంటుకుపోయి అలాగే ఉంటుంది ఒకవేళ నిజంగా పట్టిన వాడికి దయగలిగిన వాడు కూడా దిగేడిదే అది ఎలా పట్టేసుకుంటుందో లోభం అలా పట్టేసుకుంటుంది దాన్ని విరగొట్టడం అన్నది అంత తేలిక విషయం కాదు లోభం విరిగిపోవడానికి అమ్మవారు చేసేటటువంటి గొప్ప అనుగ్రహం ఏమిటంటే అనిత్యత్వం గురించి ఆలోచించగలిగిన శక్తిని ఆవిడిస్తుంది ఇస్తుంది మంచిదేనయ్యా ఇలా రూపాయి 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 కూడబెట్టావు కూడబెడుతూ ఉండగా రోజైపోయింది వారాలైపోయాయి పదిహేను రోజులైపోయి నెలాళ్ళు అయిపోయి జీతం వచ్చింది అతి తక్కువ ఖర్చు పెట్టుకున్నావు బాగా దాచావు కనీసం నువ్వు కూడా గడిపే నిండా తినలేదు ఒంటి నిండా బట్ట కట్టుకోలేదు ఒకరికి పెట్టింది లేదు మంచిదే కానీ ఒకనాడు శరీరము పతనమైపోయింది అంటే నా ఉద్దేశం దుర్వినియోగం చేయమని కూడా నేను చెప్పట్లేదు శరీరము పతనమైపోయింది జీవుడు ఈ శరీరంలోంచి వెళ్ళిపోతాడు వాడు ఏం చేయాలి ఇంకో శరీరంలోకి వెళ్ళాలి మళ్ళీ అక్కడికి వెళ్ళాక కూడా ఆకలి దాహము ఇవన్నీ ఉంటాయిగా అక్కడ పిల్ల ఉంటుంది అక్కడ పిల్లలు ఉంటారు అప్పుడు ఏ పుణ్యం ఉందని అడ్డుపెట్టి నీకు ఇస్తారు పుణ్యం ఉంటే కదా ఏమైనా వచ్చేది అదే కదా శంకరాచార్యుల వారి కనకధార స్తోత్రం చేసిన పుణ్యం లేకుండా భగవద్ అనుగ్రహం ఎక్కడి నుంచి వస్తుంది ఒరే ఇవ్వాల వీళ్ళందరూ నా చుట్టూ ఉన్నారు కుటుంబంలో మంచిదే భార్యని పోషించవలసిందే భార్యకు గొలుసు చేయించవలసిందే బిడ్డల్ని ప్రేమగా చూడవలసిందే వాళ్ళకు కొంత పెట్టవలసిందే వాళ్ళతో పాటు కనపడని వాడు ఇంకోటి ఉన్నాడు నీ జీవుడు వాడు ఇవాళ వీళ్లతో ఉన్నాడు ఈ శరీరం ఊపిరి ఆగిపోతే ఇక వాడికి వీళ్ళకి సంబంధం లేదు ఫోటో వాడ మీద అంతే ఉత్తర క్షణం వాడి ఫోటో పెట్టేస్తారు అక్కడ అంతవరకెందుకు ఈ శరీరాన్ని అలా తీసుకొచ్చి ఇలా ఇంటికి వచ్చేటప్పటికి అక్కడ బల మీద ఫోటో పెట్టి ఉంటుంది దండే అన్ని అనుబంధాలు పోయాయి ఆ తర్వాత ఫోటో బాగుంది ఫ్రేమ్ అని పెట్టేవాడు ఉంటాడు ఈ ఫోటో కన్నా కాస్త నవ్వుతున్న ఫోటో ఎప్పుడైనా ఎక్కడైనా ఉంటే ఎదురు ఈ ఫోటో తీసేసేవాడు ఉంటాడు ఆ తర్వాత పదేళ్ళు పోయిన తర్వాత ఆ ఫోటో లేదండి ఆమెపోయాయి ఆ రోజుల్లో సరిగ్గా మూడిళ్ళు మారణంలో పోయిందంట మనసులో పోయింది చిత్రపటంలో పోయింది నువ్వు సంపాదించింది పంచుకు తిరిచేది ఎందుకు దాచావు అదంతా నాకు ఉండిపోవాలని నాకు ఉండిపోవాలనుకుంటే నిజంగా నీ జీవుడికి ఉండిపోవాలనుకుంటే కొంత దానం చేసింది ఏదో అది పుణ్యమై నీతో వస్తుంది ఇక్కడ ఉన్నది నీది కాదు దానం చేసిన పుణ్యం మాత్రం నీది ఈ శరీరంతో పల్లకి పట్టుకున్నది నీది ఈ శరీరంతో ఒక దీనుడికి అన్నం పెట్టింది నీది ఈ శరీరంతో పది రూపాయలు ఒక దూ దీనుడికి ఇచ్చింది నీది ఈ శరీరంతో దేవాలయాన్ని తుడిచింది నీది ఈ శరీరంతో నువ్వు ఒక ఉత్సవంలో ప్రదక్షిణం చేసింది నీది ఈ శరీరంతో చేసిన పూజ నీది ఈ శరీరాన్ని దాచుకుని సంపాదించింది దాచుకున్నది నీతో వచ్చింది కాదు అనిత్యం అనిత్యమైన దాని గురించి ఆలోచింపచేస్తుంది అమ్మవారు అందుకే స్మర నిత్యం అంటారు ఎన్నో ఆలోచిస్తూ ఉంటావు కదా ఒక్కసారి కొంచెం ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాలు ఏం అనుకోకి ఇలా చెప్పానని అబ్బాయి నేను చెప్పట్లేదు సుమండి శాస్త్రాలు చెప్పిన మాట చెప్తున్నాను ఒక్క రెండు నిమిషాలు ఇంకొక విషయం కూడా ఆలోచించు మా తాతగారు ఉండేవారు మెళ్ళో పెద్ద పెద్ద బంగారం అవి వేసుకునేవారు మంచి పండితుడు పొందుకర్ర పట్టు తిరుగుతుండేవారు చాలామంది భోజనం పెట్టారు ఓ సత్రవు కట్టారు ఓ గుడి కట్టారు ఓ రామాలయం కట్టారు ఎన్నో చేశారు ఏరి ఆయన వెళ్ళిపోయారు మా నాన్నగారు ఆయన మహాత్ముడు ఎన్నో చేశారు ఏరి వెళ్ళిపోయారు నేను తర్వాత వరుస నాదే కాబట్టి అనిశ్చతం శరీరం ఉండదుగా వాళ్ళేం సామాన్యులు గారు మహామహులు వాళ్ళు వెళ్ళిపోయారుగా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామంతటి వారు శరీరం వదిలేరు వివేకానందుడు వదిలేడు రామకృష్ణ పరమహంస వదిలేరు చంద్రశేఖర భారతి వదిలేరు మహాత్మా గాంధీ వదిలేరు నువ్వు వదలవు మరి వదిలిపెట్టేసే లోపల అనిత్యమైన శరీరం వదిలిపెట్టే లోపల ఇందులోకి వచ్చిన జీవుణ్ణి పాని చేసేసుకుంటే ఎవరుద్ధరిస్తారు తర్వాత నూనెర్పిందేగా తర్వాత గోదానం చేయమంటే వాడు చేస్తాడు ఆ పదకొండు రూపాయలు దానం చేస్తాడు కాబట్టి ఇక్కడ ఉండగా అనిత్యమైన దానిని స్మరించడం అలవాటైతే నిత్యమైన దాని కోసం తాను దానం చేయడం అలవాటు అరే ఇక్కడ ఉండగా ఆకలితో ఉన్నవాడికి పెట్టాలి ఇది అవకాశం ఇది నేను ఎవరికో పెట్టట్లేదు నా జీవుడికి పెట్టుకుంటున్నా రే నీ పుణ్యం ఇది రే పొద్దున్న పుణ్యమై అనుగ్రహిస్తుంది ఇంకో శరీరంలో ఉండగా నన్ను కాపాడుతుంది కాబట్టి నేను ఇది చెయ్యాలి ఈ శరీరంతో దాచింది ఇక్కడ ఉండిపోతుంది అక్కడికి పనికిరాదు ఇది అన్న భావన వస్తుంది కురు పుణ్యమహోరాత్రం స్మరణిత్యమనిత్యత నిత్యానిత్యములను గురించి ఆలోచింపచేస్తుంది లోభము విరిగిపోతుంది పాలలో ఉప్పరాయపడింది అనుకోండి విరిగిపోతుంది గోవులోంచే పాలు వచ్చాయి పాలు తోడుకుని పెరిగయ్యాయి గోవులోంచే కదండి వచ్చాయి అని గోమూత్రం తెచ్చి పాలల్లో వేయండి పాలు విరిగిపోతాయి గోమూత్రము గోక్షీరము రెండు గోవు కడుపులోంచే వచ్చినా మరి రెండు అందులోంచి వచ్చాయి కదండి విరిగిపోయిన పాలు రాలేదు ఏమిటండి అంటే అదో అర్థం లేని చర్చ అంతేకాని ఆ గోమూత్రం తెచ్చి గోక్షీరంలో పోస్తారంటే పాలు విరిగిపోతాయి కాబట్టి మనిషి ఇక్కడ ఉండగా ఈ శరీరము అనిత్యము ఎంతకాలం ఉంటుంది తెలియదు కదా తెలియనప్పుడు ఇది ఉండగా నువ్వు చేసుకో లేకపోతే పాడవుతావు లోభము విరగడానికి ఆమె నిత్యానిత్య స్మరణము చేయిస్తుంది ఆ భావన లోపలికి వస్తుంది అది త్యాగముతో బ్రతకడానికి కారణమవుతుంది నీకు ఉంది కాబట్టి పెట్టంటే ఎవరు పెడతాడు నీకు ఉంది కాబట్టి పెట్టంటే నాకు ఉంది నిజమే మేము నువ్వు సంపాదించుకో అంటాడు కాదయా పెట్టుకుంటే తరిస్తావు నీ జీవుడు తరిస్తాడు అందుకు పెడతాడు అందుకు ఓ కళ్యాణ మండపం కడతాడు అందుకు ఓ పది మంది పేద పిల్లలకి పెళ్లిళ్ళు చేస్తాడు ఓ యాభై మందిని చదివిస్తాడు ఓ వంద మందికి అన్నం పెడతాడు ఎందుకు చేస్తాడు తన జీవుడు తరించాలి లోభము విరిగేటట్టు చెయ్యగలిగినది ఆ తల్లి షడ్వైరి వర్గాపహాం